శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను ఈరోజు భీమశంకర ఆలయానికి వచ్చానండి. జ్యోతిర్లింగ క్షేత్రాలు 5 దర్శించుకున్న తర్వాత శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి శనీశ్వరుని అనుగ్రహం పొందాక ఈ నెల 20వ తారీఖున శనివారం రోజున శోభకృత నామ సంవత్సరం 2024 సంవత్సరంలో శని హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శనితో బాధపడుతున్న మకర కుంభ మీనరాశుల వారు, కర్కాటక వృశ్చిక రాశి వారు, మరి ఎవరైనా కూడా ఈ యొక్క శని హోమంలో 12 రాశులు పాల్గొనవచ్చు. కుటుంబ సభ్యులందరూ కూడా ఈ శని హోమంలో పరోక్షంగా చేయించుకోవచ్చండి, ప్రత్యక్షంగా కాకుండా. ఎందుకంటే ఈ శని హోమం జరిపించడం ఈ పుష్యమాసంలో జరిపిస్తున్నాను. ఇది చాలా మంచి వేళా విశేషం అండి. నిజంగా రాబోయే 30 సంవత్సరాలు శని మీ వైపు అసలు చూడండి, మీరు చేసే ప్రతి పనిలో విజయం వరిస్తుంది. శని అండదండలు ఉంటాయి మీకు.